Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి ఒక లైక్ చేయండి. ఇవాళ మీకు ఒక మంచి కార్నర్ ప్లాటు, 60 ఫీట్ల రోడ్డుకి ఒక సైడ్ 40 ఫీట్ రోడ్డు, ఒక సైడ్ 60 ఫీట్ రోడ్డు. మీరు చూడవచ్చు, అబ్జర్వ్ చేయొచ్చు. ఇది ఓల్డ్ DTCP approved venture అనమాట. ఇది జస్ట్ మనకేంటంటే మొత్తం 60 ఫీట్ రోడ్ ఉంది ఈస్ట్ సైడ్. ఇక్కడ నుంచి మనకు జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ వెళ్తే జడ్చర్ల మెయిన్ జంక్షన్ ఏదైతే ఉందో సిగ్నల్ గడ్డ జంక్షన్ అంటారు, అక్కడికి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. ఇట్లా ఒక 1 కిలోమీటర్ అయితే 100 పడకల హాస్పిటల్ వెళ్తుంది, హాస్పిటల్ ఉంది. అట్లానే మనకి ఇక్కడ నుంచి railway station, Jadcherla railway station 3.3 కిలోమీటర్లు అనమాట. అలానే మనకు వచ్చేసి జడ్చర్ల సెజ్ ఏదైతే ఉందో దానికి ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 10 కిలోమీటర్స్ వస్తుంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మీకు ఒక మంచి ప్లాట్ ఇదైతే. ఇక్కడ నుంచి మనకు దాదాపు ఎయిర్పోర్ట్ కూడా ఒక 45 to 50 minutes లో వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు ఒకటి ప్లాట్ అయితే చూపిస్తాను. సో మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు మొత్తము. ఇక్కడ మనకి కనబడుతుంది ఇది మొత్తం కూడా 40-60 సైజులో. ఇక్కడ ఒక స్టోన్ ఉంది, ఆ తర్వాత అక్కడ చివరన ఒక స్టోన్ కనబడుతుంది మీకు. ఆ తర్వాత అక్కడ లాస్ట్ లో ఒక స్టోన్ ఉంది, తర్వాత అక్కడ ఎండింగ్ లో ఒక స్టోన్ ఉంటది అనమాట. మొత్తం ఇది ఈస్ట్ సైడ్ రోడ్డు ఫేసింగ్ 40 ఉంటుంది, పొడవు వచ్చేసి 60 ఉంటుంది. దగ్గర దగ్గర 266 స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ ఇది. East south corner, south side 40 ఫీట్ల రోడ్ ఉంటుంది, ఈస్ట్ సైడ్ ఏమో 60 ఫీట్ల రోడ్ ఉంటుంది. సో మంచి ప్లాట్ అన్నమాట. ఇక్కడ పక్కనే ఆల్రెడీ మనకు డబుల్ బెడ్రూమ్ హౌసెస్ కూడా కడుతున్నారు. ఇక్కడ మనకు చెట్లు అడ్డం ఉన్నాయి, కానీ దీని వెనకాల మొత్తం కూడా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. అక్కడ దగ్గర దగ్గర 30 నుంచి 35 వేలు గజం ఉంది. ఆల్రెడీ 45 నుంచి 50 లక్షల అపార్ట్మెంట్స్ కూడా సేల్ చేస్తున్నారు. సో ఇది సిటీకి చాలా తక్కువ డిస్టెన్స్ లో ఉందన్నమాట. సో దీని గురించి ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.